హాయ్, అందరికీ నమస్కారం. అయితే తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆ, రైతులు యూరియా దొరక్క రోడ్ల మీద ధర్నాలు చేస్తుంటే, క్యూ లైన్లో నిలబడి రాస్తారోకోలు చేస్తుంటే, ఎరువుల షాపుల మట్టి పడిగాపులు కాస్తుంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడా అసెంబ్లీలో? అసలు యూరియా కొరతే లేదంట తెలంగాణలో, కేవలం మీడియా సృష్టిస్తున్న కొరతే తప్ప నిజంగా అసలు యూరియా కొరతే లేదంట. మరి రైతులు పని లేక రోడ్ల మీద నిలబడుతున్నారా? పని లేక ధర్నాలు చేస్తున్నారా? పని లేక పైసలు ఎక్కువ పెట్టి బ్లాక్ మార్కెట్లో కొంటున్నారా? మీ టాస్క్ ఫోర్స్ ఏం చేస్తుంది? ఈ రోజు ఎరువుల షాపులల్లా బ్లాక్ దందా చేస్తూ రైతులకు అత్యధిక రేట్లకు విక్రయిస్తున్న ఫర్టిలైజర్ యాజమాన్యపైన చర్యలు తీసుకోవడానికి నీ ప్రభుత్వానికి చేతులు రావు. నీకు ఆడరాక పాత గజ్జలు అన్నట్టు రైతులు యూరియా లేక ఇబ్బందులు పడుతుంటే మీడియా మీద పెట్టి తప్పించుకోవడం ఏంది? రైతులకు ఇచ్చిన హామీలేంది? అసలు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ట్వంటీ సెవెన్ పర్సెంట్ క్రాప్ దిగబడి ఉంది. ఇది నీ ఆఫీసర్ల ద్వారా, నీ వ్యవసాయ శాఖ అధి- అధికారుల ద్వారా నీకు సమాచారం ఉండి ఉంటది. నువ్వేం చేయాలి? పంట దిగుబడి వస్తున్న విషయాన్ని చెప్పి ముందస్తుగానే అరేంజ్ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంటది. నువ్వు అది ఎట్లాగూ చేయలేదు, చేయవు కూడా. దాని నుంచి తప్పించుకోవాలా తప్పించుకోవడానికి మీడియా మీద పెట్టి, బీఆర్ఎస్ ప్రతిపక్షం మీద పెట్టి తప్పించుకోవడం ఏందో నాకైతే అర్థం కాలేదు. ఆయన తుమ్మల నాగేశ్వరరావు కూడా అదే మాట్లాడుతుండే. ఈరోజు యూరియా దొరకట్లేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ సచివాలయంలో ధర్నా పెట్టారు, కేటీఆర్, హరీష్ రావు, మిగతా ఎమ్మెల్యేలు కలిపి. ఆయన వాళ్ళని ఉద్దేశించి ఏం మాట్లాడతాడు? ఇదంటే అసలు యూరియా కొరతే లేదు, ఇది కేవలం బీఆర్ఎస్ సృష్టిస్తున్న కృత్రిమ కొరత తప్ప అసలు యూరియా కొరతే లేదు. అలా వాళ్ళు చేసే ధర్నాలను, రాస్తారోకలను ప్రజలు ఎవరు నమ్మరు, ప్రజల్ని గందరగోళానికి గురి చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ అని తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతుంది. ఇంకోటి ఏమో అన్నాడు, అసలు యూరియా దొరకకపోతే మమ్మల్ని ఎందుకు నిందిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వాన్ని కదా లోపం, మా మా మీద ఎందుకు విమర్శలు చేస్తున్నారని మాట్లాడుతుంది. దాంట్లోనే ఉన్న ఆన్సర్, దొరుకుతుందని నువ్వే అంటున్నావు, దొరకట్లేదు కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించాలని కూడా మీరే మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ నాయకులు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ప్రభుత్వాలు రైతులకు, రైతుల సమస్యలకు పరిష్కారం చూపించాల్సింది పోయి ఆ మీడియా మీద పెట్టో, ప్రతిప ప్రతిపక్షాల మీద పెట్టో కాలం ఎల్ల ఎల్లదీయాలన్న ఆలోచన తప్ప నిజంగా రైతులకు న్యాయం చేయాలన్న ఆలోచన ఎవరికి లేదు. ఇదేనా ప్రభుత్వ పాలన అంటే? ఇందుకేనా మంత్రులు, సీఎం ఉన్నదంటే? ఇప్పటికైనా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రైతులకు యూరియా సరఫరా చేసే విషయంలో కాస్త హుందాగా వ్యవహరించి రైతులకు పరిష్కారం చూపురి, అంతేగాని చిల్లర చిల్లర కామెంట్ చేసి పరువు తీసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.